ఎక్కడక్క? అక్కడ. And after Janu you will
శ్రీ విఘ్నేశ్వర స్వామి బ్రహ్మోత్సవ సంకల్ప సిద్ధిరస్తాయరారోగ్య దీర్ఘాయురస్తు మహాదేవ విఘ్నరాజ గణాధిపతి వ్రతకల్పకర్షే. ఓం అక్షంతలేండి, అగణాధిపతి నమస్కరించుకోండి. ఓం యజ్ఞోపవితం ధారయామి. పసుపు కుంకుమ గంధం వల్ల స్వామివారికి వేసి నమస్కరించుకోండి. తర్వాత ఒక ఫలాన్ని స్వామివారికి నివేదన పెట్టండి. బెల్లం ఉంటే బెల్లం పెట్టండి. వెటిక వెటిక బెల్ల నివేదనం సమర్పయామి. పుష్పం సంప్రోక్షయామి. తర్వాత పట్ట ఇప్పుడు తెచ్చిన మీరు వస్త్రాలు పెట్టుకొని పట్టు వస్త్రాలు సమర్పయామి. తమలపాకులు పెట్టాలి, ఆకులు పెట్టి పండ్లు పెట్టి పెట్టాలి. తర్వాత మీ శక్తానుసారంగా గణాధిపతికి కూడా దక్షిణ పెట్టుకోండి. దక్షిణ తాంబూల నివేదన సమర్పయామి. దక్షిణ కూడా పెట్టుకోండి. చేశారా? పన్నీరు పోయండి, గ్లాసులో పోసుకోండి, పన్నీరు తీసుకోండి. అత్తరు అత్తరేమో స్వామివారి పట్టు పంచల మీద చల్లండి. ఓం బ్రహ్మస్య బ్రహ్మర్షి పరమాత్మా దేవత గాయత్రి చంద్ర ప్రాణాయామ ఓం భువా ఓం స్వా ఓం జనా ఓం తపభ్యం మృగో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ ఆపోహితం బ్రహ్మభూషణం. శ్రీ మహాయజ్ఞోపవితం సమర్పయామి. అత్తరు పన్నీరు జవ్వాజి సుగంధం. అత్తరు స్వామివారి మీద చల్లండి. అత్తరు పన్నీరు సుగంధ ముకుంద ప్రమిళ జవ్వాజి పూజయామి. ఓం మహాసంకల్పమే సిద్ధిరస్తు. సర్వే లక్ష్మీనారాయణ కరుణాకటాక్షే దేవదేవ పురుషోత్తమ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి కాణిపాకములో వెలిసిన దేవదేవ పార్వతీ పరమేశ్వర గౌరీ పుత్రాయ.
ఓం కిరీటధారిణే నమః, ఓం హరే నమః, ఓం లక్ష్మీ స్వరూపాయ నమః, ఓం దేవదేవాయ నమః, ఓం పంచముఖాయ నమః, ఓం పరమపురుషార్థాయ నమః, ఓం మహారాయ నమః, ఓం దేవదేవాయ నమః, శ్రీ హరే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామి దైవ సంకల్ప పుష్పం సంప్రోక్షయామి. అక్కడ పెట్టండి, ఎందుకంటే అభిషేకం చేశారు కాబట్టి ఆయన మధ్య మధ్యలో దప్పికైతే చెప్పండి, నీళ్ళు వదలండి. స్వామివారికి కూడా దప్పికైతుంది, మీరే తాగుతుందా? పెట్టండి, తమలపాకులో పెట్టు. జై బలో పరమేశ్వర వారికి, జై బలో పరమేశ్వర వారికి, జై పార్వతీ పరమేశ్వరులకి, జై సమస్త దేవతలకి, జై ముక్కోటి దేవతలకి. మీరు ఒక్కరు కానీ రెండు తెచ్చినా రెండు కొబ్బరికాయలు ఒక్కరు కొట్టండి. ఇప్పుడు ఆ స్వామి మీరు కూడా కొట్టండి అమ్మా. తీర్థం పట్టండి చక్కగా.
గోవిందం మొక్కుందా?
పుష్పం కూడా వచ్చింది, మొక్కు ఉంది, మొక్కు తీర్చండి ఇద్దరు పోయి. జై బోలో గణేశ్వర వారికి. ఓం కుంకుమ సమర్పయామి, గంధం ధారయామి, పుష్పం పూజయామి.
ప్లేట్లో ఉన్నాయి అక్షంతలు మన యోగో.
జై గణేశ్వర వారికి జై.
నువ్వు ఇంక పని చేయి పట్టుకో సరిపోయిద్ది, పని చేయి పట్టుకో సరిపోయిద్ది.
ఆ కూర్చోండి.
నువ్వేమ్మా అమ్మాయి చేయి పట్టుకుంటది.
గంధం గంధం.
ఆహా.
ఓం మహాదేవ విఘ్నేశ్వామి సంకల్పం పరమస్య బ్రహ్మర్షి పరమాత్మా దేవత గాయత్రి. జై బోలో గణేశ్వర వారికి జై బోలో గణేశ్వర స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. హర హర మహాదేవ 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 హర హర మహాదేవ.
గోవిందా గోవిందా
అమ్మాయి జయకొట్టండి ఒకసారి, అందరు జయకొట్టండి, గణేషుని జయకొట్టండి.
గోవిందా.
కమిటీ వాళ్ళందరూ ఉండాలండి ఇక్కడ. కమిటీ వాళ్ళు ఉండి స్వామివారి
ఏం స్వామి చెప్పు, అడుగు. కొద్దిగా సాంబ్రాణి అందుకోబా.
ఇగో ఇగో
వేసే వేసాం స్వామి, వేసాం.
జై బోలో గణేశ స్వామి వారికి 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 జై బోలో గణేశ స్వామి వారికి. కమిటీ వాళ్ళు ఉండాలండి ఇక్కడ, అందరు చూసుకోవాలి, కమిటీ వాళ్ళు చూసుకోవాలి.
జై. అటు అటు కొద్దిగా కొద్దిగా అవతల ఏమైనా చూపించు.
అటు ఇయ్యి చెయ్యి, అటు ఇయ్యి. వెంకటేశ్వరరావుకి
వెంకటేశ్వరకి, వెంకటేశ్వరకి అటు
అవి చెయ్యి అన్న.
ఇదిగో సాంబ్రాణి ఏమంటా?
డబ్బాయి కాదు.
జై బోలో గణేశ స్వామి వారికి జై బోలో గణేశ స్వామి వారికి జై బోలో గణేశ స్వామి వారికి జై బోలో గణేశ స్వామి వారికి. ఉయ్యాల జంపాల ఊగరవయ్య గణేశ ఊగరవయ్య, ఉయ్యాల జంపాల ఊగరవయ్య గణేశ ఊగరవయ్య, ఓ ఊగించారావేమయ్యా భాద్రపద శుద్ధ సవితిలోన, భాద్రపద శుద్ధ సవితిలోన ఘనమైన గణనాథ నీకే పూజలు స్వామి, ఘనమైన గణనాథ నీకే పూజలు స్వామి. ఉయ్యాల జంపాల ఊగరవయ్యా గణనాథ ఊగించరవయ్యా. నిత్యము నీ పూజ చేసే భక్తులా, నిత్యము నీ పూజ చేసే భక్తులా, హాయిరారోగ్యాలను కరుణ చూడరావయ్యా, హాయురారోగ్యాలను కరుణ చూడరావయ్యా. ఉయ్యాల జంబాల ఊగరా అమ్మ పార్వతీ నీకే పాడెనా, గౌరమ్మ లాలి పాట పాడెనా, గౌరమ్మ లాలి పాట పాడెనా. ఉయ్యాల జంబాల ఊగరవయ్యా గణేశ ఊగించరవయ్యా. సంతానము లేనోలకు స్వామి సంతుదిచ్చి దీవించి అభయమీయనేమయ్య, సంతునిచ్చి దీవించి అభయమీయనేమయ్య. కాణిపాకముల వెలసిన ఓ గణనాథ, కైలాసములో వెలసిన ఓ సిద్ధి గణపయ్య, ఉయ్యాల జంబాల ఊగరవయ్య ఊగించారావేమయ్యా. జోలపాట పాడినాది గంగమ్మ తల్లి, జోలపాట పాడినాది గంగమ్మ తల్లి, భక్తులందరూ నీకు ఉయ్యాలలు ఊపుతుండ్రు, భక్తులందరూ నీకు ఉయ్యాలు. త్రివిధ ఫలములతోటి నీకు ఘనమైన పూజ చేసి వేడుకొంటిమి స్వామి, ఘనమైన పూజ చేసి వేడుకొంటిమి స్వామి. ఉయ్యాల జంబాల ఊగరవయ్యా. జయ కరుణ చూపరావా మాపై దయను చూడరావా, కరుణ చూపరావా.
ప్లేట్ ప్లేట్ పెట్టింది చూడు, ఉండ్రాలు ఉన్నాయి దాంట్లో.
చేస్తుందిలే, నీకేం కాదు.
కుడుములు ఇటు పక్క అది.
ఆహా, సగం ఊరు రాష్ట్రానికి తెలిసిపోతుంది.
అయ్యగారు దాన్ని హైలైట్ అయ్యేటట్టు పెట్టమ్మ కొద్దిగా.
శుభం ఆయురారోగ్య అష్టైశ్వర్య ఉన్నత వ్యాపార వ్యవసాయ.
అదిగో ఇందులో పెట్టు.
ఓం శతమానం భవతే శతాయ పుత్రాయ శ్రేయే ప్రతిష్ఠితే ధనం ధాన్యం బహుపుత్రలాభం. అమ్మ మీ స్వామికి అవి గట్టు కంకణం అక్షంతలు తీసుకోండి.
అత్యంతలు తీసుకోండి.
స్వామివారి దగ్గర మూడేళ్లతో ఎన్ని వస్తాయో అక్షంతలు తీసుకొని గణపతి మీద నమస్కరించుకొని తర్వాత గ్లాస్ నీళ్ళు తీసుకోండి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏనాచరాచరం తత్పదం దర్శం యోగం తస్మై శ్రీ గురువే నమః. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహాం లక్ష్మణేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. స్వామివారి మీదేసి అక్షంతం నమస్కారం ప్రార్థించుకోండిగా.
దాంట్లో బేషలో ఉంది చూడండి ఇంకో ప్యాకెట్. ఆకులు ఎరా.
ఆ ఫ్యాన్ ఆపు. ఆయన డైరెక్ట్ కనెక్షన్ ఇస్తుంది.
ఏయ్ నిన్నే కూడా అన్నారా?
పట్టుకోమను.
పుజ్జి ఎక్కు పైకి. ఐదు ఉన్నారా? అరే ఏంది బ్లూటూత్?
జై బోలో గణేశ స్వామి వారికి. హరి జోదర నీకు మంగళ హారతి తును బ్రోవరా. హరి జోదర నీకు మంగళ హారతి తును బ్రోవరా.
అయ్యగారు కూడా.
వరకను నిమిషంబు నీ పద భజన చేతు పరాత్పర. వరకను నిమిషంబు పద భజన చేతు పరాత్పర. దేవదేవ పురుషోత్తమ మాధవ మముగావవా. దేవదేవ పురుషోత్తమ మాధవ మముగావవా. కాణిపాక వాసదేవ కరుణతో మము చూడవా. కాణిపాక వాసదేవ కరుణతో మము చూడవా. దేవ నిన్నే వేడితీమి సిద్ధిగానేశ్వర పార్వతమ్మ తనయుడ గౌరీ పుత్రారవ. పార్వతీ తనయుడ గౌరీ పుత్రారవ. అమ్మ నిన్నే వేడి నిన్నే కొలిసితీమి. కుడుములు ఉండ్రాలు పాయసముడపప్పు గుగ్గిళ్ళు అటుకులు పులిహార నీ వేదన అరగించారావయా. పులిహార నీ వేదన అరగించారావయా. నిన్నే వేడి కొలిసి మొక్కి పిలిచితీమి. భాద్రపద శుద్ధ సవితి భక్తితో నీ వ్రతములు కోరి కోరి చేసినాము పూజలెన్నో నీకయా.
ఫోటోలు తీరా మిన్నస్ వెళ్తాంట.
నేరేడు మారేడు నెలవంక మామిడి, నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వరా చెంగవ్వ నీకే ఉత్తరములేచిదే.
ఆర్తి ఇచ్చిందని కొబ్బరికాయ కొట్టకూడదు కదా. కొబ్బరికాయ ఒకటి కొట్టారు, రెండు కొట్టారు.
హరినారాయణ రూప నిన్నే గొప్పిదేమి శరణయ్యా నిన్నే నేను కొలిసి వేడితేమి. జయ జయ గణేశ జయమోయా.
కొట్టండి కొట్టండి.
మీ మహిళలందరూ కూడా చక్కగా స్వామిని పిలవాలి. మీరు ఎందుకు పిలుస్తున్నారంటే మీ మీ భర్తలు ఎక్కడున్నారో ఆయన మీకు అంత అనుగ్రహిస్తుంటున్నమాట. మీ ఆయన్ని పిలుస్తున్నట్టే పిలవాలి ఆయన్ని. నాదా గోపాల కృష్ణయ్య, ఇదిగో మంగళారతి, ఇదిగో కర్పూరారతి, ఇదిగో గోపిలారతి, ఇదిగో భక్తులారతి. రేపల్లె వాడలోనా నీవు జననమైతీవా, యశోద ఇంటిలోన పెరిగినావయ్యా. నదా గోపాల కృష్ణయ్యా, ఇదిగో మంగళారతి, ఇదిగో కర్పూరారతి, ఇదిగో భక్తులారతి. దేవాది దేవుడా నర్తన చేసితివా, నదా గోపాల కృష్ణయ్య, ఇదిగో మంగళారతి, ఇదిగో కర్పూరారతి, ఇదిగో గోపిలారతి, ఇదిగో భక్తులారతి. జయ జయ కృష్ణ గోవింద హరినారాయణ గోవింద, జయ జయ కృష్ణ గోవింద హరినారాయణ గోవింద, శ్రీమన్నారాయణ గోవింద శ్రీ వెంకటేశ గోవింద, పాప వినాశ గోవింద పావన రూప గోవింద, జయ జయ కృష్ణ గోవింద శ్రీమన్నారాయణ గోవింద, ఆనందదాయక గోవింద జయ జయ హరిరామ్ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. శ్రీ శంభుతనైనకు సిద్ధిగల నాథునకు వాసిగల దేవత వజ్జులగుణం, అసరస విద్యులకు ఆది గురువైనట్టి భూసురోతమలోక పూజులగుణం, నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వరా చెంగల్వ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజించి పర్వమున దేవ గణపతికి నెప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బద్ద గణపయ్య మీ బంటు మేమయ్య ఉండ్రాల మీదికి దండ పంపు అటుకులో పాయసము అన్ని తెచ్చి భాద్రపద శుద్ధ సమితి భక్తితో నీ వ్రతముల ఓచిన భక్తుల కోరికలు నెరవేర్చవయ్యా. ఓయి కాణిపాక వరసిద్ధి విఘ్నేశ్వర మొక్కి వేడితిమయ్య నీకే అన్ని చేసి ఘనమైన గణనాథ ముందు నీ పూజ చేసి భక్తితో కొలసితిమయ్య పార్వతి తనయ గౌరీపుత్ర రావయ్య మమ్ము చూసి దయ చూసి కోరికలు తీర్చవయ్య మా స్వామి కరుణ చూడ. జై బులో స్వామి వారికి జై, బులో స్వామి వారికి.